గ్రామాల్లో మాజీ సర్పంచుల అభివృద్ధి పనుల పేరిట ఖర్చు చేసిన బిల్లులను రాష్ట్ర ప్రభుత్వానికి చెల్లించాలంటూ విన్నపాలు చేస్తుంటే ప్రభుత్వం మాత్రం చెల్లించకుండా అర్ధరాత్రి సమయాల్లో మాజీ సర్పంచ్లను అరెస్టు చేస్తూ ఇబ్బందులకు గురి చేస్తున్నారని తాజా మాజీ సర్పంచ్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమైన నేపథ్యంలో బోధన్ రూరల్ పోలీసులు సోమవారం బోధన్, సాలూరా మండలాలకు చెందిన తాజా మాజీ సర్పంచ్లను రెండు గంటల రాత్రి అరెస్టు చేసి ఠాణాకు తరలించారు. మాజీ సర్పంచ్లను అర్ధరాత్రి అరెస్టు చేసి ఠాణాకు తరలించడంతో వారు పోలీస్ స్టేషన్లో చలిమంటలు కాసుకునే పరిస్థితులు ఏర్పడ్డాయి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గతంలో అప్పులు చేసి గ్రామీణ ప్రాంతాలను అభివృద్ధి చేయడం కాంగ్రెస్ ప్రభుత్వానికి నచ్చినట్లుగా లేదని విమర్శలు చేశారు. అభివృద్ధి ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వ పాలనను సాగిస్తున్నట్లయితే మాజీ సర్పంచ్లకు చెల్లించవలసిన బకాయి బిల్లులను తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో అసెంబ్లీ ముట్టడి కార్యక్రమానికి వెనకాడబోమని హెచ్చరించారు. C M Revanth Reddy, Bodhan M L A P Sudarshan Reddy down down అంటూ నినాదాలు చేశారు. బిల్లుల చెల్లింపు విషయంలో రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న నిర్లక్ష్యం పాలన వైఫల్యానికి నిదర్శనంగా భావించవలసి వస్తుందని ఎద్దేవా చేశారు. అరెస్టైన వారిలో శిల్ప సుదర్శన్, కొర్వ గంగాధర్, చింతం నాగయ్య, మందర్న గంగాధర్, సుదర్శన్, తారాచంద్, వామపక్ష పార్టీల సీనియర్ నాయకులు బి మల్లేష్ తదితరులు ఉన్నారు.
C M Revanth Reddy down down. Bodhan శాసనసభ్యులు M L A Sudarshan Reddy down down. ఏదైతే ఈ రోజు మాకు బోధన్ మండలం, సాలూరా మండలం గ్రామాల సర్పంచులకు రెండు గంటల రాత్రి సమయంలో పోలీసుల్ని చెప్పి మాకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ మాకు పోలీస్ స్టేషన్ లో అర్ధరాత్రిగా అరెస్టు చేయడం చాలా సిగ్గుసేటు. ఇది నాలుగోసారి, ఐదోసారి. దయచేసి ముఖ్యమంత్రికి ఒకటే కోరుతా ఉన్నాం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మేము గ్రామాల్లో సేవ చేసినాం, ఇది గుర్తు పెట్టుకోండి. మేము చేస్తున్నటువంటి పోరాటము టీఆర్ఎస్ ప్రభుత్వమో, బీజేపీ ప్రభుత్వమో, కాంగ్రెస్ ప్రభుత్వమో కాదు. ప్రతి ఒక్క సర్పంచ్ కి డబ్బులు రావాలి, కష్టపడేటువంటి డబ్బులు రావాలి. దయచేసి తక్షణమే ఈ విషయం గమనించండి. మరి లేకపోతే మేము ఊరుకోమని హెచ్చరిస్తా ఉన్నాం. నువ్వు ఏదైతే ఢిల్లీకి ఇరవై తొమ్మిది సార్లు వెళ్ళావో విమానంలో, అవి విమానంలో వెళ్ళినటువంటి ఖర్చులు ఇస్తే మా సర్పంచుల ఛార్జీలు అయిపోతుండే. ఇలాంటి నువ్వు విచారం చేయకుండా మాకు అర్ధరాత్రి అరెస్ట్ చేయడం సిగ్గుచేటని హెచ్చరిస్తా ఉన్నాము. మరి గ్రామాలలో మేము చేసినటువంటి అభివృద్ధి మీరు చూడండి, తెలుసుకోండి. మేము సర్పంచులు, మాజీ సర్పంచులకు రేవంత్ రెడ్డికి ఉచ్చగారుతా ఉన్నది. దయచేసి సర్పంచులతోటి పోరాటం చేస్తా ఉన్నాడు. అర్ధరాత్రి సర్పంచుని అరెస్ట్ చేయడం చాలా సిగ్గుచేటని చెప్తా ఉన్నాము. మరి ఏదైతే పాత మేము చేసినటువంటి పెండింగ్ బిల్లులు ఉన్నాయో, ఎంబీ రికార్డులు ఉన్నాయి, ఏఈలు డీలు సంతకాలు పెట్టినటువంటి రికార్డులు ఉన్నాయి, అవి చూసుకొని తప్పనిసరిగా ఇవ్వాలి. నువ్వు వచ్చిన తర్వాత సంవత్సరం దాటిపోయినా కూడా గ్రామాలలో సర్పంచులు లేని పరిస్థితి. మరి గాంధీ గారు చెప్పారు, గ్రామాలు బాగుంటే దేశం బాగుంటదంటే నువ్వు వచ్చిన తర్వాత చెత్త చెదరం చేసినటువంటి ముఖ్యమంత్రివి. దయచేసి ఇప్పటికన్నా మాకు గ్రామాల్లో ఉన్నటువంటి సేవలు చేసినటువంటి బిల్లులు తెలుసుకొని తప్పకుండా బిల్లులు ఇవ్వాలి, లేకపోతే మేము ఊరుకోము. రేవంత్ రెడ్డి మూడు రంగుల జెండా బట్టి ముసి నదిలో దుంకినటువంటి ముఖ్య నది ముఖ్యమంత్రి, దయచేసి మీకు చెప్తా ఉన్నాము, మా గ్రామాలలో కూడా మీకు అడుగుతా ఉన్నాం, హెచ్చరిస్తున్నాం. మేము ఖాళీ సర్పంచ్ బిల్లులు మాత్రమే అడుగుతున్నాము, మీకు ఇంకా పోరాడతలేము, మీరు మేము మీతోటి ఇంకా పెట్టుకుంటలేము. మాకు మీకు మీతోటి పెట్టుకోవాలంటే ఇంకా సమయం బాగుంది కాబట్టి నువ్వు చేసినటువంటి అబద్ధ మాటలు, అబద్ధ పథకాలు చాలా ఉన్నాయి, అవి తీస్తలేము. దయచేసి మా బిల్లులు ఇవ్వండి, లేకపోతే మీకు మన గ్రామాలలో రాష్ట్ర వ్యాప్తంగా ఒక కాంగ్రెస్ పార్టీ ఒక వార్డు నెంబరే కాదు, ఒక సర్పంచ్ కూడా గెలనీయమని హెచ్చరిస్తా ఉన్నాం. దయచేసి మహిళలకు మోసం చేసిర్రు.
ఏదైతే ఈ ఐదు సంవత్సరాలు పనిచేసినటువంటి తాజా మాజా సర్పంచుల్ని ఇప్పటికీ ఐదు సార్లు అరెస్ట్ చేయడం జరిగింది. అది కూడా అర్ధరాత్రి రెండు గంటల రాత్రి ఈ సర్పంచుల యొక్క డోర్లు కొట్టి చెప్పకుండా కాన్వాయ్లో తీసుకొని రావడం జరిగింది. మేము చేసిన ఘోరమైంది, సర్పంచులు కావడమే నేరమా? మరి మేము ప్రత్యక్షంగా ప్రజలతోటి ఎన్నుకోబడ్డ సర్పంచులము. మేము గత సర్పంచ్ గత ప్రభుత్వంలో ఎన్నో అభివృద్ధి పనులు చేసినాము, ఆస్తులను తాకట్టు పెట్టినాము, బంగారాలు తాకట్టు పెట్టేసి కుదవబెట్టి బ్యాంకుల్లో అప్పులు చేసి పనులు చేసినాము. ఆ యొక్క పనులకు బిల్లులు ఇవ్వకపోగా మమ్మల్ని అర్ధరాత్రి వచ్చి అరెస్ట్ చేస్తున్నారు. ఇది కాంగ్రెస్ పాత రోజుల ఎమర్జెన్సీ పాలన కనిపిస్తున్నది. మరి ఏ రేవంత్ రెడ్డి సాబ్, నువ్వు ప్రత్యక్షంగా ఎన్నిక కాలేదు, మేము సర్పంచులము, సర్పంచులమంటేనే గ్రామ పద ప్రథమ పౌరులము, మేము పనిచేసిన పైసలు ఇవ్వకపోగా నువ్వు మమ్మల్ని అరెస్ట్ చేయడం ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి సిగ్గుచేటు. నువ్వు ప్రత్యక్షంగా సీఎం కాలేదు, తుమ్ముతో ఊడిపోయే ముక్కు నువ్వు. రేపు ఎమ్మెల్యేలు కాదంటే నువ్వు నీ కుర్చీ పోతుంది కానీ సర్పంచుల కుర్చీ పోదు. అసుంటి సర్పంచుల్ని పనిచేసినటువంటి బిల్లుల్ని పెండింగ్ బిల్లు ఇవ్వబోగా రోజు నువ్వు సీఎం నుంచి ఎక్కే విమానము, దిగే విమానము, మరియు ఏది ఢిల్లీకి సూటు కేసులు మోసడి సరిపోతుంది. దాంట్లో నుంచి మరి మరి సర్పంచులు నిజంగా మేము పనిచేసినటువంటి సర్పంచులకు నువ్వు బిల్లు ఇవ్వకపోవడం ఇది భారతదేశ చరిత్రనే మొత్తం సేమ్ గా నువ్వు కనిపిస్తున్నావు. ఇంత దుర్మార్గ పాలన ఏ ముఖ్యమంత్రి కూడా ఇప్పటి వరకు చేయలేదు. ఇది నీ కాంగ్రెస్ ప్రభుత్వానికి సిగ్గుచేటు. మా బిల్లు.